The lord. ఈరోజు దేవుని వాగ్దానంగా జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనాన్ని చూసుకుందాం. నేను మిమ్మును చెరలో నుండి రప్పించి మిమ్మును సమకూర్చిన తరువాత మిమ్మును నడిపింతును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు చెరలో ఉన్న వారిని విడిపించే దేవుడు, రక్షించే దేవుడు. ఇజ్రాయేలు ప్రజలు పాపం చేయడం ద్వారా చెరలోనికి వెళ్ళిపోయినారు, బానిసలుగా మారిపోయినారు. శత్రువుల దేశము చేతిలో వారు ఓడిపోయి బానిసలుగా ఉన్నారు. కఠినమైన సేవ వాళ్ళు చేయించుకొంచున్నారు. మరి ఇజ్రాయేల్ ప్రజలకు ఇంత బాధ ఎందుకు వచ్చింది, ఇంత కష్టం ఎందుకు వచ్చిందంటే వారు చేసిన పాపాలను బట్టే. దేవుని విడిచిపెట్టి అన్యజనులతో సహవాసం చేస్తూ, లోకరీతిగా జీవిస్తూ, విగ్రహాలను పూజిస్తూ, లోక సంబంధమైన ఆచారాలు పద్ధతుల్లో జీవిస్తూ, నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి తమ ఇష్టానుసారంగా జీవించడం బట్టి వారికి ఈ పరిస్థితి వచ్చింది. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా దేవుణ్ణి విడిచిపెట్టినావా? దేవుని ఆజ్ఞలను మర్చిపోయినావా? నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు జీవిస్తున్నావా? నీ చిత్త ప్రకారమే నువ్వు చేస్తా ఉన్నావా? నీవు దేవుణ్ణి మర్చిపోయినావా? అలాంటప్పుడు నీకు కూడా శ్రమలు వచ్చే అవకాశం ఉంది. ముందుగానే జాగ్రత్త పడి నీవు దేవుని మార్గంలో నడుచుకున్నట్లయితే నీకు క్షేమము, ఆశీర్వాదం కలుగుతుంది. ఇజ్రాయేలు ప్రజలు ప్రభువుని విడిచిపెట్టి లోక సంబంధులుగా లోకంలో కలిసిపోయినారు. అప్పుడు వారికి శ్రమలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, చెరలో ఉన్నారు, బాధలో ఉన్నారు, కష్టంలో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. ఆ సమయంలో తిరిగి ప్రార్థన చేస్తా ఉన్నారు, ప్రభువా మేము చేసింది తప్పే, మా పాపాలను మన్నించు అని దానియేలు కూడా వారి కోసం ప్రార్థన చేస్తా ఉన్నాడు. భక్తులు వీరి కోసం వేడుకుంటా ఉన్నారు. నెహెమ్యా ప్రార్థన చేస్తా ఉన్నారు, ప్రభువా ఈ బబులోను రాజ్యంలో నుంచి మమ్మల్ని విడిపించు, మేము బానిసలుగా ఉన్నాము, మేము ఈ బానిసత్వం నుంచి మమ్మల్ని విడిపించు, బబులోను రాజులు మమ్మల్ని జయించినారు, మరి యొక్క ప్రాంతం అంతా కూడా ఆక్యుపై అయిపోయింది, దేశమంతా పాడైపోయింది, మరి తిరిగి మందిరాన్ని కట్టించు, తిరిగి ఆ గోడలను స్థిరపరచు, ప్రాకారాలను స్థిరపరచని భక్తులు ప్రవక్తలు అనేకులు ప్రార్థన చేయడం ద్వారా దేవుడు కనికరించి శత్రుల చేతిలో నుంచి వారిని విడిపించినాడు కదండి. మరి కోరేషును దేవుడు ఏర్పరచుకొని తిరిగి మందిరం నిర్మించడానికి దేవుడు సహకరించినాడు. మరి ఈరోజు నీవు కూడా పశ్చాత్తాపడి, ప్రభువా నేను చేసిన తప్పే, నన్ను క్షమించు, నీ మార్గంలో నడిపించు అని నువ్వు అడిగినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. నువ్వు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే దేవుడు నిన్ను విడిపిస్తాడు, స్వస్థపరుస్తాడు, మంచి భవిష్యత్తును నీకు ఇస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారు ఎందుకు నిమిత్తం ఆ చెరలో ఉన్నారు, ఏ కష్టంలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, ఆ బాధలన్నింటిలో నుంచి విడిపించండి. అనారోగ్యంను ముట్టి స్వస్థపరచండి. వారి పాపాలన్నింటినీ కడిగివేయండి. నీకు సాక్షిగా నిలబెట్టుకోమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఈ పరిచర్య కోసము మీరు సహాయాన్ని కూడా అందించవచ్చు. మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఈ నంబర్కి పంపించవచ్చు. మా నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.